హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను సూర్యని కొట్టడంలో ఇక గగన్కి కూడా చాలా దెబ్బలు తాకి ఉంటాయి. ఇక చేతికి పెద్ద దెబ్బ తాకి రక్తం కారుతూ ఉంటుంది. అయితే గగన్ చూపించకుండా చేతిని వెనకాలే దాచుకొని అలా గదిలోకి వచ్చేస్తాడు. తర్వాతేమో భూమి ఆ దెబ్బని గమనించేసి, బావా నీ చేతికి చాలా పెద్ద దెబ్బ తాకింది బావా, నన్ను ఫస్ట్ ఎయిడ్ చేయి నువ్వు అని చెప్పేసి ఇక గగన్కి నచ్చ చెప్పి మరీ గగన్ దెబ్బలకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. అలా భూమి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉన్నప్పుడు ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. గగన్ ఆ నొప్పులకి విలవిల్లాడిపోతూ ఉంటే గన భూమి కళ్ళలో నుండి నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో భోజనం తీసుకొని వచ్చి భూమి తన చేతులతో తినిపిస్తూ ఉంటే గన ఇక గగన్ కూడా మారు మాట్లాడకుండా భూమి తినిపిస్తున్న భోజనాన్ని తింటూ ఉంటాడు. నేను తినిపించే ప్రతి ముద్ద కూడా నీకు అమృతంలా అనిపించాలి బావా, మనం ప్రేమలో పడిన కొద్ది రోజులు ఉన్నాయి కదా, ఆ రోజుల్ని తలుచుకో బావా అంటూ భూమి చెబుతూ భోజనాన్ని తినిపిస్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమి అన్నం తినకుండా అలిగి ఉంటే గన ఎత్తుకొని తీసుకొని వెళ్ళిన జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక భూమి అలా ప్రేమగా తినిపిస్తూ ఉంటే గన గగన్ భోజనం చేస్తూ భూమి వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.